కేంద్రంలో వరుసగా మూడోసారి NDA కూటమి అధికారం హస్తగతం చేసుకుంది. నరేంద్ర మోదీ నాయకత్వంలోని బీజేపీ మరో 5 ఏళ్ల పాటు దేశాన్ని పాలించేందుకు సిద్ధమైంది. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మెజార్టీని సాధించలేకపోయినా మిత్రపక్షాలతో కలిసి ముందుకు సాగేందుకు సిద్ధమైంది. ఆ వివరాలు చూద్దాం.
యావత్ భారతావని ఉత్కంఠతో ఊపేసిన సార్వత్రిక ఎన్నికల్లో ఈసారి బీజేపీదే పైచేయి అయింది. మొత్తం 543 స్థానాలకు గాను 240 స్థానాల్లో బీజేపీ గెలుపొందింది. ఇండియా కూటమి 233 నియోజకవర్గాల్లో గెలిచింది. దేశంలోకెల్లా ఏకైక అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన మ్యాజిక్ మార్క్ 272 స్థానాలు మాత్రం బీజేపీ ఒంటరిగా అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలో బీజేపీ కేంద్రంలో మళ్లీ అధికారం చేపట్టేందుకు మిత్రపక్షాలైన తెలుగుదేశం పార్టీ, జనతాదళ్ యునైటెడ్, శివసేనతో కలిసి నడవాల్సిన పరిస్థితి నెలకొంది. అయోధ్య రామమందిర నిర్మాణం పూర్తి కావటం, ఆర్టికల్ 370 రద్దు నేపథ్యంలో బీజేపీ ఉత్సాహంగా ఈ ఎన్నికల బరిలో దిగింది. 400 స్థానాలు గెలుచుకోవటమే లక్ష్యంగా పెట్టుకుని చార్ సౌ పార్ నినాదంతో బరిలోకి దిగిన బీజేపీ పార్టీ కాస్త వెనుకబడ్డా అధికారం మాత్రం హస్తగతం చేసుకోగలిగింది. 2019లో 303 స్థానాలు, 2014లో 282 సీట్లు సొంతంగా గెలుచుకున్న బీజేపీ ఈసారి 240 స్థానాలు గెలిచింది. ఎప్పట్లాగే మధ్యప్రదేశ్, గుజరాత్లో బీజేపీ పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. మధ్యప్రదేశ్లోని 29 స్థానాలను క్లీన్ స్వీప్ చేసిన పార్టీ గుజరాత్లో 25 చోట్ల జైబేరి మోగించింది. ఒడిశాలో ఏకంగా 20 స్థానాలను ఖాతాలో వేసుకుంది. బీహార్లో NDA భాగస్వామ్య పక్షమైన జేడీయూ 12 సీట్లతో సత్తా చాటింది. అక్కడ బీజేపీ కూడా 12 స్థానాలను దక్కించుకుంది. ఇక ఢిల్లీలోని 7 స్థానాలను కమలం ఖాతాలోకి వెళ్లాయి. హిమాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ కూడా ఆ పార్టీకి జై కొట్టాయి. అయితే దేశంలోకెల్లా అత్యధికంగా 80 లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్తో పాటు రాజస్థాన్లో బీజేపీ కాస్త వెనుకబడింది. 2019లో 62 సీట్లు గెలుచుకున్న యూపీలో ఈసారి సమాజ్వాదీ పార్టీ ప్రభావం ఎక్కువగా కనిపించింది. ఎస్పీకి 37 సీట్లు రాగా బీజేపీ 33 స్థానాలు కైవసం చేసుకుంది. రాజస్థాన్లో మొత్తం 25 సీట్లు ఉండగా 14 చోట్ల గెలిచింది. హర్యానాలోని 10 సీట్లను 5 ఏళ్ల క్రిందట క్లీన్ స్వీప్ చేసిన పార్టీ ఈసారి సగం స్థానాల్లో నెగ్గింది. Bureau report, Doordarshan news.